Welcome back to V News. V News ప్రేక్షకులకు భోగి శుభాకాంక్షలు. ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గం లచ్చనపాలెం గ్రామంలో మాజీ మంత్రి CHINTHAKAYALA AYYANNAPATHRUDU సతీమణి చింతకాయల పద్మావతి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్, నర్సీపట్నం మున్సిపాలిటీ 25వ వార్డు చింతకాయల రాజేష్ భోగి వేడుకల్లో పాల్గొని చాలా ఆనందంగా గడిపారు. లచ్చనపాలెం గ్రామంలో ఉదయం తెల్లవారుజామున 4 గంటల నుంచి కూడా భోగి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఆదిత్యవర్ణే తపసోధి జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః దక్షిణహస్తేస్తు శక్తివర్ణం శ్రీగం శ్రవం తోమరమ్యజన్మామేర్ఘృతపాత్రం దధారయన్ మేషారూఢం యదాబద్ధం వరవర్ణం.
మాకవరపాలెం మండలం లచ్చనపాలెం గ్రామంలో భోగి పండుగ సంబరాల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్, అయ్యన్న సతీమణి చింతకాయల పద్మావతి, రాజేశులు పాల్గొన్నారు. తెల్లవారుజామున 4 గంటలకే లచ్చనపాలెం గ్రామంలో భోగి వేడుకల్లో అయ్యన్న కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. గ్రామ ప్రెసిడెంట్ రాంబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో సంబరాలు మిన్నంటాయి. ముందుగా విశిష్ట పూజలు, గోమాత పూజ, హరిదాసు కీర్తనలు, కోలాటం ఆటలతో భోగి సంబరాలు జరిగాయి. అనంతరం భోగి మంటలు వెలిగించి భోగి మంటల్లో కీడు తొలగి ఏపీ వెలగాలని రాష్ట్రంలోని పలు సమస్యల ప్లకార్డులు భోగి మంటల్లో వేశారు. ఈ సందర్భంగా చింతకాయల విజయ్ మాట్లాడుతూ ఏపీ రాబోయే రోజుల్లో మంచి వ్యక్తి నాయకత్వంలో ఉండాలని అన్నారు. ఈరోజు ఈ వేడుకల్లో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందని, హిందూ సాంప్రదాయ కళ ఉట్టిపడిందని అన్నారు. ఈ భోగి మంటలతో కీడు తొలగి ఏపీ వెలగాలని అన్నారు. ఆడపిల్లల మీద దాడులు చేయడంలో దేశంలోని ఏపీ 5వ స్థానానికి చేరిందని, రాష్ట్రానికి రాజధాని లేకపోవడం విచారకరమని అన్నారు. అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ తెలుసు. అలాగే ముందు ముందు కాలంలో కూడా మన యువకులు విజయబాబు గారు, రాజేష్ గారు మన గ్రామాన్ని సొంత గ్రామంగానే భావించి మన గ్రామాన్ని పెద్ద ఆయన ఏ విధంగా అయితే ముందుకు తీసుకొచ్చారో అలాగే ముందుకు తీసుకురావాలని కోరుకుంటూ మన గ్రామానికి ఇచ్చేయడం మన గ్రామం తాలూకు అదృష్టంగా భావిస్తూ
శుభాకాంక్షలు అందరికీ. అదేవిధంగా ఈరోజు ఇది కొత్త గ్రామం కాదు, మా తాతగారి గ్రామం ఇది. అందుకని నా సొంత ఇంట్లో వచ్చినట్టే ఉంది తప్ప వేరే ఏదో గ్రామానికి వెళ్ళినట్టుగా ఏం లేదు. అదేవిధంగా ఈరోజు విజయ్ చెప్పినట్టుగా హిందూ సాంప్రదాయం అంటే ఇక్కడ చూసినట్టు అనిపించింది, కట్టొచ్చినట్టు కనిపించింది. అలాగనే ఎడ్ల బండి, అదేవిధంగా హరిదాసు, సోదుబుట్ట, ఇవన్నీ కూడా చూస్తుంటే ఇంకా పాత రోజులన్నీ మాకు గుర్తొచ్చాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకున్నా. మరి విజయ్ చెప్పాడు అన్ని విధాలుగా కూడా సంక్రాంతి సంబరాలు అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు అర్థమైంది. ఎప్పుడు ఇంట్లో చేసుకోవడం తప్ప గ్రామాల్లో ఎక్కడా చూడలేదు. అన్ని విధాలుగా కూడా ఈ గ్రామంలో కట్టొచ్చినట్టు కనిపించి మళ్ళీ పాత రోజులు గుర్తొచ్చే విధంగా చేశారు. కాబట్టి ఈ గ్రామం మాకు రావడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆ భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు. ఇది సొంత గ్రామంలో భావించడం కాదు, ఇది సొంత గ్రామం మాకు. ఎందుకంటే ఎలక్షన్ ముహూర్తం అయినా ఏ మంచి ముహూర్తం అయినా ఈ గ్రామం నుంచి ప్రారంభించడం అనేది మా కుటుంబానికి ఒక ఆనవాయితీగా అయిపోయింది. ఈరోజు చూస్తే సంక్రాంతి కూడా ఇక్కడే జరుపుకుందాం అని చెప్పి, ఎందుకంటే మధ్యలో కోవిడ్ రావడం, అందరూ చాలా కష్టాలు పడ్డారు, ఎంతో మంది విలవిల్లాడారు, కొన్ని కుటుంబాలు అయితే బాధలు పడ్డారు. మధ్యలో మనం ఏమాత్రం కూడా సంక్రాంతి కూడా జరుపుకోలేని పరిస్థితి వచ్చింది చాలా సంవత్సరాలు. అలాంటి సమయంలోని ఆ బాధలన్నీ ఉన్నప్పుడు దేవుని తలంచుకొని చాలా మంది కుటుంబాలు కొంతమంది కోల్పోవడం జరిగింది. కొన్ని కొన్ని మంచి చెడు జరిగాయి కొంతమందికి. కానీ ప్రజలందరికీ ఏమైపోయిందంటే ఇంట్లో కూర్చొని సెల్ ఫోన్లు చూసి సెల్ ఫోన్లోనే జీవితం అలవాటు అయిపోయింది. అలవాటు అయిపోవడం వల్ల మనం ఏంటంటే మనం హరిదాసుని చూసి చాలా రోజులు అయిపోయింది. అదృష్టం వాళ్ళ హరిదాస్ గారిని కూడా చూస్తాం. తర్వాత కోలాటం చూసి చాలా రోజులు అయిపోయింది. ఇప్పుడు అందరికీ ఏమైపోయింది, వర్చువల్ లైఫ్ అయిపోయింది. అంటే మన ఐప్యాడ్లు, సెల్ ఫోన్లు, దాంట్లో గేమ్లు. మొన్న కూడా ఎవరిని అడుగుతుంటే క్రికెట్ ఆడటం ఆపేసేటరా అంటే మనం గేమ్లు ఆడుకోవడంతో ఎక్కువ అయిపోతుంది. వాలీబాల్ ఆపేశారు, అన్ని ఆపేశారు. కానీ కాబట్టి సంక్రాంతి సంబరాలు ఈ రోజు నిజంగా కళ్ళకు కట్టినట్టు చూపెట్టి ఈ రోజు ఇంత అదృష్టంగా భావిస్తున్నాం. ఈ రోజు ఈ గ్రామానికి ఇలా ఆహ్వానించిన గ్రామ పెద్దలందరికీ కూడా శిరసు వంచిన హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఏదో చేయడం కాదు కానీ ఈ సంక్రాంతి అయితే అమ్మ, నేను, తమ్ముడు కానీ అందరూ అనుకున్నాం. నాన్నగారు అయితే ఇంకో ముహూర్తం ఉండడం వల్ల గుడికి వెళ్ళవలసి వచ్చింది. కానీ ఆయన కూడా ఇప్పుడు బాధపడతాడు ఇవన్నీ చూస్తే, ఎందుకంటే ఆయన కూడా చాలా రోజులు అయిపోయింది సంక్రాంతి సెలబ్రేట్ చేసుకొని ఇవన్నీ. కాబట్టి త్వరలో నాన్నగారు కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ఇవాళ పూజ చేయడం, గోపూజ చేయడం, హిందూ సాంప్రదాయ ప్రకారంగా అన్ని విధాలుగా కూడా ఈ రాష్ట్రానికి మంచి జరగాలి, అన్ని కుటుంబాలకు మంచి జరగాలని చెప్పి ఈరోజు పూజలు చేసిన పంతులు గారికి కానీ అందరికీ కూడా ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు పోవాలి, ఏపీ గెలవాలని చెప్పి కొన్ని పోస్టర్లు కూడా తగలెట్టాం. అవి ఊరికే తగలెట్టలేదు. ఎప్పుడు కూడా భోగిమంటలు ఏంటంటే పాత సామాన్లన్నీ ఇసిరేస్తూ ఉంటాం. అలాగా ఈ రాష్ట్రంలో జరిగిన కీడంతా కూడా తీసుకెళ్లి ఆ భోగిమంటలు వేస్తాం. ఆ కీడు ఏంటో ఇందాక చూశారు. మనకి ఆడపిల్లల మీద దాడులు చేయడంలోని దేశంలో 5వ స్థానానికి రాష్ట్రం చేరింది. ఇంతకుముందు అభివృద్ధిలోనే ఏంటంటే రాష్ట్రం మొదటి స్థానంలో ఉండేది, కానీ ఇప్పుడు ఆడవాళ్ళ మీద దాడి చేయడంలో 5వ స్థానానికి వెళ్ళింది. అలాంటి దరిద్రం కానీ అలాంటి కీడు కానీ రాష్ట్రానికి ఉండకూడదు, ఏ కుటుంబానికి ఉండకూడదని ఆ పోస్టర్ని తీసుకెళ్లి ఆ భోగిమంటలు వేయడం జరిగింది. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా విజయవాడలోని మంగళగిరి దగ్గర భోగిమంటలో కూడా పాల్గొనడం జరుగుతుంది. రాష్ట్రం అంతా కూడా అన్ని కుటుంబాలకి బాగుండాలి, ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, ప్రతి ఒక్క పిల్లలకి అందరి భవిష్యత్తు బాగుండాలి. ఎందుకంటే మన రాష్ట్రానికి రాజధాని లేదు, అది దారుణం ఇప్పుడు. ఎందుకంటే మనకి ఎక్కడన్నా రాష్ట్రానికి రాజధాని ఉంది కానీ మన రాష్ట్రానికి రాజధాని లేదు. కాబట్టి ఇలాంటి చీకటమయం అయిపోయిన రోజులన్నీ పోయి వెలుగులోకి రావాలని చెప్పి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భోగిమంటలో ఆ పోస్టర్లన్నీ వేయడం జరిగింది. మనకి కూడా మంచి రోజులు రాబోతాయి. AYYANNAPATHRUDU గారు ఎమ్మెల్యే అవుతారు, మంత్రి అవుతారు. వచ్చిన వెంటనే మొట్టమొదట వచ్చినప్పుడు ఈ గ్రామానికి వచ్చి అన్ని విధాలుగా కూడా మంచి చేసే విధంగా AYYANNAPATHRUDU గారు ముందుకెళ్తారని చెప్పి మా కుటుంబం తరపున నేను చెప్పదలుచుకున్నాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా జీవితంలో ఇలా ఈ విధమైన కోలాహలంతో, కోలాటాలతోటి, అందరి ఆశీర్వాదంతో, మంచి మనుషుల మధ్యన ఎప్పుడు కూడా ఇంట్లో జరుపుకోవడం తప్ప బయట ఈ రోజు కోవిడ్ తర్వాత ఇలాంటి సందర్భాన్ని తయారు చేసిన, ఈ సందర్భాన్ని తయారు చేసి మమ్మల్ని ఆహ్వానించారు. ఈరోజు ఈ మీ అందరి సెలబ్రేషన్స్ లోని, ఈ పండగ సెలబ్రేషన్స్ లోని మమ్మల్ని కూడా మీరు భాగంగా తీసుకున్నందుకు ఊరు పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా బయట నుంచి కూడా చాలా మంది వచ్చి ఉంటారు, బయట ఉద్యోగాలు చేసుకుని వాళ్ళందరూ కూడా వచ్చి ఉంటారు. ఈ రోజు నిన్న చూస్తే హైవే మొత్తం బ్లాక్ అయిపోయింది. హైదరాబాద్ నుంచి కూడా అందరూ వాళ్ళ ఊర్లో వస్తున్నారు. చాలా మంది వచ్చినప్పుడు కానీ వెళ్తున్నప్పుడు కూడా కోరుకుంటుంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో రోడ్లు బాగుండాలి, మా జీవితాలు బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ రేపు రాను రోజుల్లో ఒక మంచి వ్యక్తి నాయకత్వంలో ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నారు. కాబట్టి ఈ సంక్రాంతికి ప్రతి ఒక్కరు కూడా నవ్వుతూ ఆనందంతో మీ కుటుంబాల్లో వెలుగులు నిండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.